వరాహీదేవి హిందూ ధర్మంలోని శక్తి ఉపాసనలో ఎంతో ముఖ్యమైన దేవత. ఆమెను సప్తమాతృకలలో 7 మాతృదేవతలు ఒకరిగా పూజిస్తారు. వరాహీదేవిని శ్రీమహావిష్ణువు వరాహ అవతారానికి స్త్రీరూపంగా భావిస్తారు. జనన కథ, ఉద్భవం. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసులు భూమిని ఇబ్బందుల్లోకి నెట్టినప్పుడు దేవతల ప్రార్థనతో ఆదిపరాశక్తి 7 రూపాల్లో అవతరించి రక్షణకారిణులుగా నిలిచారు. వీరినే సప్తమాతృకలు అంటారు. బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వరాహి, చాముండేశ్వరి. ఇందులో వరాహీదేవి అనేది వరాహస్వామి శక్తి. వరాహస్వామి హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని రక్షించాడు. వరాహీదేవి అదే శక్తికి స్త్రీ స్వరూపం. మూర్తిరూపం. వరాహీదేవి పందిముఖం, స్త్రీ శరీరం కలిగి ఉంటుంది. ఆమె చేతుల్లో చక్రం, గదా, ఖడ్గం, శంఖం మొదలైన ఆయుధాలు ఉంటాయి. కొన్ని చోట్ల ఆమెను మృదుత్వంగా, శాంతమైన రూపం, మరికొన్ని చోట్ల ఉగ్రరూపంగా ఆరాధిస్తారు. ఆమె వాహనం సాధారణంగా మహిషం, బఫలోగా ఉంటుంది. వరాహి ఉపాసన. వరాహి అమ్మవారిని సాధారణంగా రాత్రి పూజల్లో ఆరాధిస్తారు. ముఖ్యంగా గుహ్య, సీక్రెట్, టాంట్రిక్ పద్ధతిలో. భక్తులు ఆమెను కాళరాత్రి లేదా దుర్గామాత రూపంగా కొలుస్తారు. వరాహీదేవిని పూజించటం వల్ల శత్రుభయం తొలగిపోతుంది, అశుభాలు నశిస్తాయి మరియు సాధకునికి ధైర్యం, విజయం లభిస్తాయి.